Hi friends, welcome to KK Spoken English. Friends, మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసి అక్కడ గంట సింబల్ ఉంటుంది, అక్కడ దాని కనుక మీరు క్లిక్ చేసినట్లయితే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు యూట్యూబ్లో మీకు చూపించడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, మనం ఈరోజు టాపిక్లో వెళ్ళిపోదాం. ఈరోజు మన యొక్క టాపిక్ ఏంటంటే, మీరు కనుక ఎవరికైనా అంటే ఫుడ్ ఆఫర్ చేసినప్పుడు, అంటే ఎవరినైనా డిన్నర్కి కానీ ఏదైనా ఇన్వైట్ చేసినప్పుడు వాళ్ళకి మీరు పెట్టిన ఫుడ్ కనుక వాళ్ళకి నచ్చి వాళ్ళు ఎటువంటి కాంప్లిమెంట్ ఇస్తున్నారు మీకు, అంటే ఎటువంటి కాంప్లిమెంట్ ఇస్తారు, తర్వాత మీరు వారు దానికి ఎలా రియాక్ట్ అవుతారు. ఓకే, తర్వాత ఒకవేళ అదే ఫుడ్ కనుక మీరు ఎక్కువ తీసుకుంటే మీ యొక్క డాక్టర్ గారు మీకు ఏం చెప్పారు. సో సంభాషణ అంతా ఈ విధంగా జరుగుతుంది. వీడియో అంతా కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎవరొకరు మీరు కానీ లేదా మిమ్మల్ని మీ ఫ్రెండ్స్ కానీ లేకపోతే రిలేటివ్స్ కానీ ఎవరైనా భోజనానికి ఖచ్చితంగా మిమ్మల్ని ఇన్వైట్ చేస్తూ ఉంటారు పార్టీలకి గట్ట. అలా వెళ్ళినప్పుడు మీరు తిన్న తర్వాత ఆహారం యొక్క రుచిని వాళ్ళకి ఎలా మీరు కాంప్లిమెంట్ రూపంలో చెప్పాలి. సో ఇదంతా చాలా మనకి ఫ్రీక్వెంట్గా జరిగే ఇవన్నీ సంభాషణలే. సో ఖచ్చితంగా ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఓకే, ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start. How do you like the cake? మీకు కేక్ ఎలా నచ్చింది? I think it's delicious. నా అభిప్రాయ ప్రకారం అది రుచికరంగా ఉంది. I'm glad you like it. మీకు నచ్చినందుకు నాకు సంతోషంగా ఉంది. Would you care for some more? మీకు ఇంకొంచెం కావాలా? Yes please. అవును కావాలి. But not too much. మరి ఎక్కువ కాదు. Just a little. కొద్దిగా మాత్రమే. My doctor says that too much cake is bad for my health. Cake ఎక్కువగా తీసుకోవడం నా ఆరోగ్యానికి హానికరమని మా డాక్టర్ గారు చెప్తున్నారు.
How do you like the cookies? మీకు కుకీస్ ఎలా నచ్చాయి? I think they are delicious. నా అభిప్రాయం ప్రకారం అవి చాలా రుచికరంగా ఉన్నాయి. I'm glad you like them. మీకు అవి నచ్చినందుకు నాకు సంతోషంగా ఉంది. Would you care for some more? మీకు ఇంకొన్ని కావాలా? Yes, please. అవును, ఇవ్వండి. But not too many. మరీ ఎక్కువ కాదు కానీ. Just a few. కొన్ని మాత్రమే. My doctor says that too many cookies are bad for my health. Cookies ఎక్కువగా తీసుకోవడం వల్ల నా ఆరోగ్యానికి హానికరమని మా డాక్టర్ గారు చెప్తున్నారు. How do you like the ice cream? మీకు ఐస్ క్రీమ్ ఎలా నచ్చింది? I think it's delicious. నా అభిప్రాయ ప్రకారం అది చాలా రుచికరంగా ఉంది. I'm glad you like it. మీకు అది నచ్చినందుకు నాకు సంతోషంగా ఉంది. Would you care for some more? మీకు ఇంకొంచెం కావాలా? Yes, please. అవును, ఇవ్వండి. But not too much. మరి ఎక్కువ కాదు కానీ. Just a little. కొద్దిగా మాత్రమే. My doctor says that too much ice cream is bad for my health. Ice cream ఎక్కువగా తీసుకోవడం వల్ల నా ఆరోగ్యానికి హానికరమని మా డాక్టర్ గారు చెప్తున్నారు. How do you like the veg noodles? మీకు వెజ్ నూడిల్స్ ఎలా నచ్చాయి? I think they are delicious. నా అభిప్రాయం ప్రకారం అవి రుచికరంగా ఉన్నాయి. I'm glad you like them. మీకు అవి నచ్చినందుకు నాకు సంతోషంగా ఉంది. Would you care for some more? మీకు ఇంకొన్ని కావాలా?
ఎస్ ప్లీజ్, దయచేసి ఇవ్వండి. బట్ not too many, మరీ ఎక్కువ కాదు. జస్ట్ అ ఫ్యూ, కొన్ని మాత్రమే.